రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పగ్గాలు తీసుకునే నాటికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ అకౌంట్లో ఉన్నది, ఖజానాలో ఉన్నది వంద కోట్ల రూపాయలు, కేవలం హండ్రెడ్ క్రోర్సే. అయినా కూడా ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కదా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కదా పదే పదే డబ్బులు లేవు, డబ్బులు లేవు, బ్లీచింగ్ పౌడర్కి లేవు, దానికి లేవు, దీనికి లేవు అని చెప్పి అన్నట్లు ఒక్కసారి అనలే ఆయన. అప్పుడు ఆయన పగ్గాలు తీసినప్పుడు వంద కోట్లే. ఇప్పుడు వీళ్ళు బాధ్యతలు తీసుకునేసరికి ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాలో డబ్బు ఉంది. ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖజానాలో డబ్బు ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా లెక్కలతో సహా అదే విషయం చెప్పారు. అకౌంట్లో ఏడు వేల మూడు వందల కోట్లు పెట్టుకొని లే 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 అని చెప్పి అంటున్నారు. బ్లీచింగ్ పౌడర్ లేదంటున్నారు ఒక ఆయన. ఏందో అందరూ పాలించే వాళ్ళే, పోనీయండి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కరోనా వచ్చినా మరొకటి వచ్చినా తాను అమలు చేయాలనుకున్నవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా అమలు చేసుకుంటూ వచ్చారు. అండ్ ఈరోజు మీడియా సమావేశంలో కూడా జగ జగన్మోహన్ రెడ్డి గారు ఇటు చంద్రబాబు నాయుడు గారి సర్కారును ఉద్దేశించి డైరెక్ట్గా తొడగొట్టి ఛాలెంజ్ విసిరినంత పనే చేశారు. డైరెక్ట్గా తొడగొట్టి ఛాలెంజ్ విసిరారు. ఇటు సైడ్ వాళ్ళు సరే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కంటే అంత సీన్ ఉండకపోవచ్చు, ఆయనకు పాపం ఆ టెర్మినాలజీస్, టెక్నాలజీస్, ఆ పదాలు, ప్రభుత్వం పాలసీస్, జిఎస్డిపి వృద్ధి రేటు, ఇవి అవి, పోలవరము, ఇవి అన్ని అన్నిటి మీద ఆయనకు పెద్ద అంటే అంత అవగాహన ఉంటుందని చెప్పి నేనైతే అనుకోను. ఏదో సినిమా డైలాగులు ఆవేశంగా మాట్లాడమంటే మాట్లాడతారేమో కానీ ఇంత వీటి మీద ఆయనకి ఏడు ఐడియా ఉంటుంది. పోనీ ఆయన కథ కాసేపు పక్కన పెడితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. తాను మరి జగన్మోహన్ రెడ్డి గారికి అథెంటికేటెడ్గా సమాధానం చెప్పాలి చెప్పాలి. అవును, జగన్ గారు దిగిపోయేటప్పుడు వంద కోట్లే ఉన్నాయి, మీరు వచ్చేటప్పటికి ఏడు వేల వంద మూడు వందల కోట్లు ఉన్నాయా లేవా సమాధానం చెప్పాలి. పోలవరం అడ్డదిడ్డంగా కట్టేసి అది మొత్తం కొట్టుకుపోవడానికి కారణం చంద్రబాబు గారు అని క్లియర్ ఇమేజెస్తో సహా చూపించారు. ఇక్కడ మూడు వందల ఎనభై మీటర్ల గ్యాప్ పెట్టి, అక్కడ మూడు వందల మీటర్ల గ్యాప్ గ్యాప్ పెట్టి, కింద ఫస్ట్ కట్టాల్సింది వెనకలు కట్టి, వెనకలు కట్టాల్సింది మధ్యలో కట్టి, రకరకాలుగా. అండ్ అంతేకాదు, కేంద్రం కట్టాల్సింది వీళ్ళ కమిషన్ల కోసం, వీళ్ళ మనుషులకు సబ్ కాంట్రాక్ట్లు తీసుకోవడం కోసం అని చెప్పి రామోజీరావు గారు తోడలుడికి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. యనమల రామకృష్ణుడు గారి సరే రామోజీరావు గారు వియ్యంకుడికి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. యనమల రామకృష్ణ గారి వియ్యంకుడికి ఒక పని ఇచ్చారు ఈ పోలవరంలో. వీళ్ళు వీళ్ళు పంచుకునేకి నాశనం చేశారు దానిని లెక్కలతో సహా చూపించారు, విజువల్స్తో సహా. ఇప్పుడు వీళ్ళు అదే విజువల్స్ వేసి జగన్ గారికి సమాధానం చెప్పాలి.
విజువల్స్తో సహా చూపించారు. ఇప్పుడు వీళ్ళు విజువల్స్తోనే సమాధానం చెప్పాలి. ప్రతిదీ అప్పు లెక్కలతో సహా చూపించారు, వీళ్ళు లెక్కలతో సహా చూపించాలి. గాలి మాటలు మాట్లాడొద్దు, లెక్కలతో సహా చూపించాలి. ఎవరైనా సమాధానం చెప్పాలి. ఇసుక గురించి క్లియర్గా చెప్పారు, చూపించాలి. మద్యం గురించి చెప్పారు క్లియర్గా. ఒక్క డిస్టిలరీకి మేము నా ప్రభుత్వ హయాంలో లైసెన్స్ ఇవ్వలేదన్నారు, ఇచ్చాడేమో వీళ్ళు చూపించాలి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పద్నాలుగు మద్యం కంపెనీలకు చంద్రబాబు గారు లైసెన్సులు ఇచ్చారు అన్నారు, అవునో కాదో వీళ్ళు చెప్పాలి. ప్రతిదీ క్లియర్గా సమాధానం అనేది జగన్ గారి ప్రతి పాయింట్ టు పాయింట్ వీళ్ళు చెప్పాలి. చెప్పకపోతే పారిపోయినట్లే. పాయింట్ టు పాయింట్ వీళ్ళు సమాధానం చెప్పాలి, లేకపోతే గాలి మాటలు వద్దు. జగన్ గారు చాలా క్లియర్గా నిజాయితీగా చెప్పారు, చాలా క్లియర్ కట్గా మాట్లాడారు ఆయన. వీళ్ళ సమాధానం కూడా ఆ విధంగానే ఉండాలి, లేకంటే ఏదో గాలికి మాట్లాడేసుకుంటూ పోతే ఎట్లా కుదురుతుంది? అన్ని అంశాల మీద వీళ్ళు మాట్లాడాలి, అన్ని అంశాల మీద వీళ్ళు మాట్లాడాలి. మాట్లాడతారా? ఆ పని చేస్తారా? చూద్దాం మనం కూడా.